రాయదుర్గం పట్టణంలోని 22వ వార్డు అంబేద్కర్ నగర్లో ఇళ్లపై ఉన్న విద్యుత్ మెయిన్ వైర్లు ప్రమాదకరంగా మారాయని, వాటిని తొలగించి విద్యుత్ స్తంభాన్ని మార్చాలని పలుమార్లు ప్రజాప్రతినిధులు, అధికారులను వేడుకున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం ఉదయం వారు ఆ కాలనీకి చెందిన మల్లికార్జున, శివ, మరో మహిళ మాట్లాడుతూ తమ ఇళ్లపై విద్యుత్ తీగలు ప్రమాదకరంగా మారి విద్యుత్ షాకులకు గురవుతున్నామని తెలిపారు. ఇంటిపైకి వెళ్లాలంటేనే భయంగా ఉందని, అటువైపు ఎవరూ వెళ్లే పరిస్థితి లేదన్నారు. విద్యుత్ అధికారులు స్పందించి తమ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని చేతులు జోడించి దండం పెట్టుకొని మరీ వేడుకున్నారు.
మాది అంబేద్కర్ నగర్, రాయదుర్గం. మాకు చాలా కరెంట్ వైర్ నుంచి చాలా ప్రాబ్లం ఉంది మిద్దె పైన. ఒక 10 సంవత్సరాల కింద నుంచి చెప్తున్నాం మేము. సారు ఎమ్మెల్యే వాళ్ళు వస్తారు, పట్టించుకోరు. అసలుకి ఏం పట్టించుకోవట్లేదు మమ్మల్ని. చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది సార్. అది ఒకటి దండం చెయ్యి బట్టి ఒక దన్న అది ఒకటే హెల్ప్ చేస్తే చాలా సంతోషంగా ఉంటాం సార్ మేము. చాలా అసలు ప్రభుత్వం ఒక్కో ప్రభుత్వం నుంచి అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. అది చాలా పిల్లలకి చాలా ఎఫెక్ట్ సార్. అది మిద్దె పైనకి ఏమైనా కొంచెం బట్టలు ఆరేసుకుని పోతానంటే కూడా చాలా ఇబ్బంది మాకు. ఇది ఒకటి హెల్ప్ చేయండి సార్. చాలా అంటే చాలా కొంచెం సంతోషంగా ఉంటాం మేము సార్.
అంతకుముందు అధికారులకు చెప్పినారా మీరు ఎవరైనా కరెంటు?
చాలా అంటే చాలా చెప్తున్నాం సార్. కాల్ శ్రీనివాసం సార్కి చెప్పినాము, రామచంద్ర రెడ్డి సార్కి, ఇంతకుముందు ఎమ్మెల్యే సార్కి చెప్పినాము. అసలు పట్టించుకోవట్లేదు సార్ మమ్మల్ని. చాలా అంటే చాలా సార్, చాలా అంటే చెప్పినాము. ఏడీఏ సార్కి చెప్పినాము, లోటి మామూలుగా ఇది అప్లికేషన్ వేసి వచ్చినాము పోయి. చాలా అంటే చాలా అసలు పట్టించుకోవట్లేదు సార్ మమ్మల్ని.
ఎన్నింటికి సమస్య అది?
సార్ ఒక 3 ఇంట్లకి సమస్య సార్ అది. చాలా అంటే మిద్దు పైన అసలు ఇట్లా మెటికలు ఎక్కెక్కుని పోవచ్చు సార్ మేము. అసలు మిద్దు పైన పోము సార్. అది కట్లు పెట్టుకొని పైన ఉన్నాం సార్ మేము కరెంట్ వైర్ల పైన.
నీ పేరు?
సార్ మా పేరు మల్లికార్జున సార్. నేను డిగ్రీ.
15 సంవత్సరాల నుంచి అడిగే దాంట్లోనే ఉన్నామన్నా, కరెంట్ పోల్ తీయండి తీయండి అని. ఇంకా యాక్చువల్ నిన్న జారి మెట్ల మీద నుంచి పడినాను నేను, కరెంట్ షాక్ తగిలి. ఇది చూడండి, కరెంట్ షాక్ తగిలి నిన్న మెట్ల మీద నుంచి జారి పడినాను కింద. చెప్తూనే ఉన్నాము, పట్టించుకోవడం లేదు అసలు. మాకైతే కరెంటు వాళ్ళ నుంచి చాలా ఇబ్బంది ఉంది. ఆ కరెంట్ ఏదో ఒకటి క్లియర్ చేస్తే సార్ని దేవుడితో సమానంగా మేము కోరుకుంటాము.
అడిగినారా ఇంతకుముందు? అడిగినారా?
ఇంతకుముందు రామచంద్ర రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా అడిగినాము. అడిగితే మేము వెంటనే స్పందిస్తాము, వెంటనే చేస్తామని చెప్పినాడు. ఇప్పటి వరకు స్పందించాలి ఆయన కూడా. మళ్ళీ ఇప్పుడు మెట్టుగోవింద రెడ్డి సార్ వచ్చినాడు. మళ్ళీ ఈయన ద్వారా అయితే మేము చాలా సంతోషపడతాం సార్.
మిద్ది పైన జగ్గింది సార్ వైర్ అదంతా. పిల్లలు పైన పండుకుంటారు, పారేస్తాడు పిల్లలు అందరూ. మేల రూమ్ వేసుకుందామంటే అదంతా తగులుతుంది సార్. అదే చూడు సార్, పైన రండి సార్.
చూసినారు.
ఆ మామ తీస్తాం తీస్తాం ఇది వేస్తామంటే చేసేసేసలేదు.
కరెంట్ వాళ్ళకి చెప్పినారమ్మా ఎవరన్నా?
కరెంట్ చెప్తే వాళ్ళు అడగండి, వాళ్ళు అడిగితే మేము చేస్తామంటే వాళ్ళు చెప్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.